నమస్తే, నేను journalist Srinivas. Welcome to U5 News. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, కానీ రాజానగరంలో మాత్రం పోరుబాటే అంటుంది తెలుగుదేశం పార్టీ. తూర్పు గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ పూర్తిగా కార్యకర్తల శ్రమతో అధికారంలోకి వచ్చినప్పటికీ కార్యకర్తలకు పూర్తి ప్రాధాన్యత ఇంకా లభించడం లేదంటుంది. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం దిగి వచ్చి కార్యకర్తలకు న్యాయం చేయకుంటే స్థానిక సంస్థలు ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయంటున్నారు. అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో అనుకున్నంత రీతిలో సామాజిక వర్గ సమీకరణాలు జరగలేదని, అనేక వర్గాలకు న్యాయం జరగలేదన్న వాదం ఎక్కువగా కనబడుతుంది. అయితే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఖండవల్లి లక్ష్మి గారు మనతో ఉన్నారు. ఆవిడ అడిగి అసలు తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, ఏం చేయబోతుందనే అంశాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి లక్ష్మి గారు. అసలు మీ తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందండి ప్రస్తుతం?
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అయితే స్పీడ్ గానే రన్నింగ్ లో ఉందండి. కానీ టీడీపీ పార్టీ సరికి వచ్చేసరికి కొంచెం అసంతృప్తితో కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నామండి. అంటే అది అధిష్టానం కూడా ఇప్పటికైనా గుర్తించి దృష్టి పెడితే బాగుంటదని ఒక కార్యకర్తగా నేను తెలియజేసుకుంటున్నానండి.
మీ రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి మీ ఎమ్మెల్యే మీద వస్తున్న అవినీతి ఆరోపణలకు తెలుగుదేశం పార్టీ కూడా బాధ్యత తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా అంత పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు ఎందుకు ఆయన మీద, బలరామకృష్ణ గారి మీద ఎందుకు వస్తుంది?
బలరామకృష్ణ గారు అంటే మరి ఆయన వ్యక్తిగతంగా అయితే మంచి వ్యక్తే సారు. ఒక ఎమ్మెల్యేగా ఆయన చేసే వరకు ఆయన చేసుకుంటూ పోతున్నారు. మరి ఏంటంటే పార్టీ పరంగా కాకపోయినా ఎవరో దృష్టి ప్రకారంగా వారు చూస్తూనే ఉంటారు. అది చాలా దిక్కులో చాలా చోట్ల కూడా ఆయన మీద ఆ ఆరోపణలు వస్తున్నాయి. కానీ వ్యక్తిగతంగా అయితే ఆయన అలాంటివి చేయడైనా ఊహాగానాలు మాకు వినిపిస్తున్నాయి. ఒక కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఒకవేళ నిజంగా ఉన్నా గానీ చెప్పుకోలేని పరిస్థితి.
కూటమి ప్రభుత్వంలో రాజానగరం పరిసర ప్రాంతంలోని ఇసుక ర్యాంపుల ద్వారా కోట్లాది రూపాయల ఇసుక తరలిపోతుందని పెద్ద ఎత్తున ఆరోపణలు కనపడుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకురాలుగా దీనికి ఎవరు బాధ్యత వహించాలంటారు?
ఇది శాసనసభ్యులు బలరామకృష్ణ గారు బాధ్యత వహించాలండి. తర్వాత రుడా చైర్మన్ గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ఉన్నారు. ఎక్కడైనా అది ఇసుక ర్యాంపుల విషయం వారి ఊరి జోలికి వస్తే, వారి చెవిలో పడితే తప్పనిసరి వారు ఖండిస్తున్నారు. కానీ కొంగుచాటు కింద సాగుతుంది, చాప కింద నీరులా సాగుతుంది ఈ రాజకీయ వ్యవహారం అనేసి ఊహాగానాలు వస్తున్నాయండి. అదైతే ఖచ్చితంగా ఖండించాలి. ఇది పై దృష్టికి వెళ్తేనే మంచిదని నా అభిప్రాయం కూడా తెలియజేస్తున్నానండి.
ఇప్పటికే అధికారులు దాడి చేసి పెద్ద ఎత్తున జేసీబీలు, పెద్ద పెద్ద లారీలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంటే ఎందుకు తెలుగుదేశం పార్టీ మౌనం వహిస్తుంది?
తెలుగుదేశం పార్టీ అయితే మౌనం వహించదు సార్. కానీ ఒక విషయం ఏంటంటే పైన అధిష్టానం చంద్రబాబు గారు చాలా గట్స్తో చేసే నాయకుడు. ఆయన అవినీతిని ఇష్టపడే నాయకుడు కాదు. ఖచ్చితంగా అవినీతి జరిగిన దానిపై ఖచ్చితంగా ఆయన స్పందన ఉంటుంది. ఆయన అంటే ఇక్కడ ప్రకారం అయితే పై దాకా వెళ్ళాలని నా ఆలోచన అండి. కింద స్థాయిలో
2024 ఎన్నికల ముందు కూడా లక్ష్మి అంటే ఫైర్ బ్రాండ్, ఫైర్ బ్రాండ్ లక్ష్మి అలా ఉంది. అధికారం వచ్చిన తర్వాత మీరు ఎందుకు చెప్పబడిపోయారు, చల్లారిపోయారు?
అదే సార్ నేను కూడా బాధపడేది.
నేను కూడా బాధపడేది కూడా అదే సార్. నేను టీడీపీ పార్టీలో చాలా నీతి నిజాయితీగా పనిచేశాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబునాయుడు గారిని అక్రమ అరెస్టు చేసినప్పుడు కూడా నేను ఏదో నా సొంత మనిషిని అరెస్ట్ చేసినట్టు సెంట్రల్ జైలు చుట్టూ తిరిగాను. ప్రతి మీడియాతో కూడా దమ్ము ధైర్యంగా మాట్లాడాను. పార్టీ విషయం వస్తే ఇక్కడ నన్ను అందరూ ఖండవల్లి లక్ష్మి అనరండి, టీడీపీ లక్ష్మి గారు అని పిలుస్తారు. టీడీపీ ఫైర్ బ్రాండ్ అని కూడా పేరుంది నాకు. ఇవాళ ఈ రోజు ఈ స్థితిలో ఉండడానికి ముఖ్య కారకులు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు. ఆయన వేసిన పూలబాటే ఈ రోజు మాకు జన్మభూమి కమిటీ నెంబర్గా కానీ జిల్లా ఎస్ఎస్ఎల్ గా కానీ అంతటితోనే ఆగిపోయిందండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒక భవిష్యత్తు వస్తది, ఖచ్చితంగా మేము బాగుంటాం అని అనుకున్నాం. కానీ ఆ పరిస్థితి అయితే ఇక్కడ నాకైతే లేదండి. నేనైతే చాలా బాధపడుతున్నాను ఒక నాయకురాలుగా, ఒక కార్యకర్తగా కూడా.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు మీరు అనేక ఎస్సీ హరిజన వాడల్లో విస్తృతమైన ప్రచారం చేశారు. వారందరూ కూడా ప్రాధాయపడ్డారు ఓట్లు వేయమని. మీరు వారు కరుడుగట్టిన ఎస్సీ వాదులను కూడా, వైఎస్ఆర్సీపీ వాదులను కూడా మీ వైపు తిప్పుకోగలిగారు. ఈ రోజు ప్రతిరోజు ఇప్పుడు మీ ఇంటి ముందు ధర్నాలు చేసే పరిస్థితి కనబడుతుంది. మా కోరికలు తీరవట్లేదు, మా అవసరాలు కనీస అవసరాలు తీర్చడం లేదు, మాకు సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు, మాకు సమాధానం చెప్పే నాదుడు లేదు అంటున్నారు. దీనికి బాధ్యతగా మీరు ఏం చెప్తారు?
దానికి బాధ్యతగా అయితే నేను ఖచ్చితంగా వారికి సమాధానం చెప్పాలి సార్. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో వచ్చినప్పుడు రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ బత్తుల బలరామకృష్ణ గారికి ప్రకటించినప్పుడు మాకు బత్తుల బలరాం గారు కూడా ఒక విషయం చెప్పారు. ప్రతి దళిత వాళ్ళలో ఖండవల్లి లక్ష్మి ఒక నాయకురాలుగా దళితుల పట్ల చాలా ప్రేమ కలిగి ఉంటది, ఆవిడ మాట శిరస వహిస్తారు అని చెప్పినప్పుడు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా వారి ఆఫీస్కి పిలిచి చెప్పినప్పుడు వారి ఇరువురు మాట నేను ఆలకించి నేను వాడవాడకి పల్లి పల్లికి ఇంటింటికి వెళ్ళి ఏ సమస్యను అడిగి తెలుసుకొని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేస్తది, ఓటేయండి అని చెప్పినప్పుడు నా మాట మీద గౌరవించి నా దళిత బంధువులు అందరూ, సోదరులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరూ కూడా ఓటేసి అత్యధిక మెజార్టీని రాజానగరం నియోజకవర్గానికి ఇవ్వడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం ద్వారా బలరామకృష్ణ గారిని చంద్రబాబు గారికి గిఫ్ట్ గా అందించాము. కానీ వారు ఏదన్నా అడిగినప్పుడు, ఆ అక్క మాకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య నువ్వు ఎందుకు స్పందించలేకపోతున్నావు, వాళ్ళు వచ్చి నువ్వు చెప్పావు కదా అంటే మాకే ఏమీ లేనిది వాళ్ళకి నేనేం చెప్పనన్న మనసులో భావంతో నేను బయటపడలేకపోతున్నానండి.
తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గంలో తూర్పుగోదావరిలో తెలుగుదేశం పార్టీ రెండుగా ఉంది. అంటే ప్రధానంగా అది రాజానగరంలో చాలా ఎక్కువ కనపడుతుంది. తెలుగుదేశం పార్టీ గత మాజీ ఎమ్మెల్యే గారికి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి వర్గపోరు నడుస్తుంది. దానివల్ల ఒక వర్గానికి ఒక వర్గం పడడం లేదు. దీనివల్ల తెలుగుదేశం పార్టీ క్షీణించే పరిస్థితి కనబడుతుంది. ఇది మీ అధినాయకత్వం గుర్తించడం లేదా, లేకపోతే గుర్తించే పరిస్థితి మీరున్నా మీరు అధినాయకత్వం చెప్పట్లేదు?
ఆ విషయంలో అయితే డేర్గా పంచుకుంటాను సార్. వెంకటేష్ గారు అభిమానులని, వెంకటేష్ గారు వర్గం అని, బొడ్డు వర్గం అనేసి ఇక్కడ రెండు నిజంగా రెండు విధాలుగానే విడదీయడం జరిగిందండి. గతసారి అయితే పెందుర్తి వెంకటేష్ గారు ఇరు వర్గాలకి మన ఒకే గ్రామంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు ఆ ఇరువురిని కూర్చోబెట్టి మాట్లాడి సమన్వయంగా వెళ్ళండి అని చెప్పేవారండి. ఇప్పుడైతే మాకు అది లేదండి.
ఒకవేళ మాకు ఏదన్నా బాధ కలిగి చెప్పుకోకపోయినా అది పెడచెవిని పెట్టి ఆవిడ రాకపోతే ఏంటి ఇంకొక ఆవిడని పిలిచి ఆ పదవి ఆవిడకి వేసి మనం డెవలప్ చేయాలనేసి రెండు వర్గాలుగా చేయడం జరిగిందండి. కానీ తెలుగుదేశం పార్టీ అయితే రాజానగరం నియోజకవర్గంలో చాలా కింద స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడైనా అధిష్టానం దృష్టి దాకా వీళ్ళు అధిష్టానం గుర్తించకపోతే రాబోయే రోజుల్లో చాలా విపత్తి ఎదుర్కోవాల్సి వస్తుందండి.
ఎందుకు లక్ష్మి గారికి సంబంధించి ఏదైనా పదవులు వేసే అంశంలో చివరి వరకు పేరు ఉంటుంది కానీ ఆ ఎంపికలు జరిగే సమయానికి ఆ పేరు పక్కకి వెళ్ళిపోతుంది. దీనికి కారణం ఏంటంటే?
అదే నాకు అర్థం కాని పరిస్థితి సార్. నేను చాలా నిజాయితీగా కష్టపడ్డాను. చంద్రబాబు గారు అంటే నాకు చాలా అభిమానం, ఇష్టం. లోకేష్ బాబు గారు కూడా యువ నాయకుడిగా ఆయన చేస్తున్న ప్రతిదీ కూడా నేను ఆయన వెన్నెముకగా ఉండి చూస్తూ ఉంటాను. చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నాడు మహిళలకు కూడా మా లోకేష్ తమ్ముడని నేను గర్వంగా ఫీల్ అవుతాను. కానీ నేను మన విజయవాడ కూడా మంగళగిరి పార్టీ ఆఫీస్కి 2-3 సార్లు వెళ్ళడం కూడా జరిగిందండి. కానీ మరి అధిష్టానం ఆయన చంద్రబాబు గారు ఏదైనా పదవి వేసినప్పుడు ఆయన చాలా గట్స్ తో ఒక ఇంటెలిజెంట్ రిపోర్టు వేసి ఈ మహిళ ఏంటి లేకపోతే ఇంకొక యువతకి ఇస్తా యువత ఏంటని పరిశీలిస్తారో ఆ దానిలో అయితే నేను 100కు 100 మార్కులు సంపాదించుకోగల నాయకత్వం అయితే చేశాను. కానీ ఇప్పటికీ కూడా నాకు చాటు మార్గం వేయడం అయితే కొంచెం బాధ కలిగిస్తుందండి. మరి అది అధిష్టానం దృష్టిలో, బాబు గారి దృష్టిలో ఉన్నదని నా అభిప్రాయం.
ఖండవల్లి లక్ష్మి గారిని హ్యూమన్ రైట్స్ అనే ముసుగేసుకుని దందాలు చేస్తుంది ఆవిడ, ప్రైవేట్ సెటిల్మెంట్లు చేస్తున్నారు. అందుకనే పార్టీ కార్యక్రమాలకు సంబంధించి పదవులు ఇచ్చే ఉద్దేశం లేదన్నట్టుగా మీ పార్టీలో ఒక వర్గం చెప్తుంది. దీన్ని ఎలా చూడాలంటారు?
లేదు సార్, నేను ఎక్కడైనా సరే ఒక భార్యాభర్తల విషయంలో కానీ మహిళలకి ఎక్కడైనా అన్యాయం జరిగినా నీతి నిజాయితీగా చేశాను. అలాంటి ఏమన్నా ఉంటే ఇక్కడ డిపార్ట్మెంట్లు ఉన్నాయి సార్. డిపార్ట్మెంట్ సిరుకొని సారు. తప్పు చేస్తే ఖచ్చితంగా పక్కన కూర్చోబెట్టి లక్ష్మి గారు మీరు చేసేదని మనకి మాట్లాడతారు సారు. కానీ మా పార్టీలో నన్ను చూసి ఓర్వలేక కొంతమంది ఆ ముసుగు వేసి నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారండి.
లక్ష్మి గారు పూర్తిగా కూడా పోలీస్ స్టేషన్ లో ప్రైవేట్ సెటిల్మెంట్లు చేస్తారు. పోలీస్ స్టేషన్ రాజానగరంలో ఎమ్మెల్యే కంటే కూడా లక్ష్మి గారికి ఇక్కడ పోలీసులు బాగా మాట్లాడతారు, ఆవిడ చెప్పింది చేస్తారు. అందుకే ఏదైనా పోలీసులకు సమస్య వచ్చిందంటే ఆవిడ రోడ్డు ఎక్కి ఆందోళన కూడా చేస్తారు. ఇక్కడ సీఎల్ని ఎస్ఐల్ని ఆవిడే కాపాడుతుంది అన్ని విషయాల్లో అనేది మీ మీద ఒక అపవాదం ఉందండి. అది మీకు ప్లస్ మైనస్?
సార్, డిపార్ట్మెంట్ వారైతే అన్యాయాన్ని అన్యాయంగా చూస్తారు, న్యాయాన్ని న్యాయంగా చూస్తారు. కానీ కొంతమంది ఇటు పార్టీ అను అటు పార్టీ అను, ఇటు మాది కూటమి ప్రభుత్వం ఇప్పుడు, లేదంటే వారు వైఎస్ఆర్ వాళ్ళు ఉండొచ్చు. అక్కడ జరిగిన ఏదన్నా గొడవ విషయంలో వాళ్ళకే కొమ్ము కాస్తున్నారు, ఇంకా ముసుగులోంచి బయటకు రాలేదని అలా డిపార్ట్మెంట్ మీద తప్పుడు అభియోగాలు మోపుతారండి. నేను వెళ్ళి చూసినప్పుడు నిజాయితీగా డిపార్ట్మెంట్ వారు డిపార్ట్మెంట్ గా పనిచేస్తారు కాబట్టి అది ఖచ్చితంగా నేను చూసి వారికి సపోర్ట్ చేసి డిపార్ట్మెంట్ వారితో కూడా చెప్తాను, సార్ మీరు ఇప్పుడు ఉన్నది పార్టీలు చూడొద్దండి, అక్కడ జరిగేది న్యాయం అన్యాయమో పరిశీలించి మీరు చేయండి అని చెప్తానండి. దాని మీద నాకు డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తారు సార్. అది దీంట్లో అయితే అలా వేరే భావంగా భావించుకుని అవసరం లేదు.
సంవత్సర కాలం మీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ అనుకున్నట్లు మీరు ఏదైతే మీకు ఆశలు లక్ష్యాలు ఉండి ఉంటాయి, ఏదైనా ప్రజలకు చేయాలి, మేలు చేయాలని, అసలు మీరు అనుకున్నట్టు ఏమైనా జరుగుతుందమ్మా? మీ పాలన ఏ విధంగా?
సారు, మా పాలనలో అయితే పేదల పాలిటి పెన్నిది చంద్రబాబు గారు అని చెప్పడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా మంచి నాయకత్వం వహిస్తూ గట్స్తో ముగ్గురు కూడా లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా బాగా చేస్తున్నారండి. కానీ నాయకులు గ్రామ పరంగానో స్టేట్ జిల్లా పరంగానో వచ్చేసరికి నాయకులు లోపం కూడా కొంత చూపిస్తున్నారు సార్. ఆ నాయకులు లోపం లేకుండా అంటే ఇక్కడ టీడీపీ వాళ్ళు వస్తే జనసేన, జనసేన వస్తే టీడీపీ అని ఒకరి మీద ఒకరు ఎక్కుట్లు ఆడుకొని కొంచెం ఇబ్బందికరమైన పొజిషన్ అయితే వస్తుందండి. దానివల్ల అధిష్టానానికే అది మచ్చ పడుతుంది. అది దృష్టి పెట్టుకొని సరి చేసుకుంటే కూటమి ప్రభుత్వానికి ఇంకా తిరగలేదండి.
కూటమిలో కూటమి గెలుపు కోసం అత్యంత కీలకంగా పనిచేస్తున్న నాయకులు మీరు, మీ రాజానగరం. మీరే కూటమిలో ఇన్ని ఇబ్బందులు ఉందని చెప్తే సామాన్యుడికి నిజంగా న్యాయంలో జరుగుతుంది అంటారండి?
అది కొంచెం అంటే అది నాయకుల పరంగా మేము ఆలోచించదగ్గ విశేషమే సారు. కానీ ఖచ్చితంగా ఇంకా సంవత్సరంన్నర అయిపోతుంది అప్పుడే. ఇంకా మిగతా సంవత్సరంన్నరలో కూడా మేము ఈ కొన్ని విషయాల్లో ఈ ఎక్కువ తక్కువలు సరి చూసుకోపోతే అది రాబోయే రోజుల్లో కూడా అది పార్టీ మీద పడే భవిష్యత్తు కూడా ఉంటది. ఖచ్చితంగా మేమైతే ఓర్పు సహనంతో ఉన్నాము. పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీకి కట్టుబడి ఉన్నాం కాబట్టి పార్టీలో జరిగే లోటుపాట్లను కూడా పరిశీలించి ఇక్కడ ఉన్న నాయకులకు చెప్తున్నాం. కానీ నాయకులు ఖచ్చితంగా స్పందించి పై దృష్టి దాకా తీసుకెళ్లాలని మా అభిప్రాయం.
చూడు, జనసేన పార్టీ అంటే అధికారంలోకి వచ్చే ముందు మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై పదే పదే విమర్శించింది, మహిళా లోకానికి అన్యాయం జరుగుతుంది, మహిళలపై అగత్యాలు జరుగుతున్నాయి, మహిళలకు అనేక రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి అన్నారు. మీ ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి అయితే 30,000 మంది మహిళలు మిస్ అయిపోయారు వాలంటీర్ల వల్ల అని పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. వీటిలన్నింటినీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది మీరు వచ్చారు. గత కొన్ని రోజులు జరుగుతున్న ఈ మహిళలకు సంబంధించి అనేక కార్యక్రమాలు, రాజమండ్రిలో ఒక వైద్య విద్యార్థిని చనిపోవడం కానీ ఇతరత్ర అంశాలు కానీ, వీటిని ఎలా చూడాలంటారు? మీ ప్రభుత్వంలో జరుగుతున్న అనేక అంశాలను ఎలా చూడాలంటారు?
అదే కాదు సార్ చెప్తుంటా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు గెలిసాము, గెలిచిన తర్వాత వేరేగా ఉంటదండి. వారికి కొంత బరువు భారం ఉంటది వారి నెత్తి మీద. ఆ బరువు భారాన్ని చూస్తూనే సమాజంలో జరుగుతున్న ప్రతిదీ కూడా డేగ కొన్నేసి చూస్తే గత ప్రభుత్వం మీద చాలా బెటర్ అని నేను అనుకుంటున్నానండి. గత ప్రభుత్వంలో అయితే డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇప్పుడైతే చాలా మటుకు అరికట్టిందండి ఈ కూటమి ప్రభుత్వం. అలాగే మన వంగలపూడి అనిత గారు కూడా హోమ్ మినిస్టర్ గా ఉన్నారు. ఆవిడ కూడా ఏదైనా మహిళల పక్షంగా ఏదైనా పక్షపాతం చూపిస్తే మటుకు ఊరుకునే పరిస్థితి లేదు, తాట తీస్తామని చెప్తున్నారు. ఆ ధైర్యం మీదే కొంచెం బాగుంటుంది అని నా అభిప్రాయం అండి.
స్థానిక సంస్థ రాబోయే కొన్ని 2-3 నెలల్లో స్థానిక సంస్థలు రాబోతుంది. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలాగ ఏ ఎజెండాతో వెళ్తుంది? జనసేన మీరు అందరూ అంటే ఇప్పుడు సంవత్సరంలో కార్యకర్తలే సంతృప్తిగా లేరు, ప్రజలను ఓట్లు అడిగే ధైర్యం మరోసారి చేస్తుంది అంటారు.
చంద్రబాబు గారు మాట ప్రకారంగానే మేము చెయ్యాలి సారు. ఇంక వేరేది అది మేము ఏది ఇంకొక నాయకుని పట్టుకొని ఇంకో నాయకుని పట్టుకొని వెళ్ళడానికి అయితే మాకు లేదు. నారా చంద్రబాబునాయుడు గారు ఖచ్చితంగా మీరు దీనికి తల ఒగ్గి తలొంచి మీరు ఇది చెయ్యాలంటే మేము అదే చేయడానికే మేము ముందుకు వస్తాం కానీ సారు, ఆయన మాట కాదని మేము ఏది ఎదరికెళ్ళి తీసుకునేది ఉండదు. కానీ ఇప్పుడు స్థానిక ఎలక్షన్ లో ఖచ్చితంగా కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ఐక్యతగా ఉండి చేయగలిగితేనే మేము ఏదైనా సాధించగలం. లేదు ఒకళ్ళ మీద ఒకళ్ళని ఎక్కిళ్ళాట్లు ఆడుకొని ఇక్కడ జనసేన వాళ్ళు వస్తే తెలుగుదేశం, తెలుగుదేశం బీజేపీ ఇలా ముగ్గురు ఎక్కిళ్ళాట పడితే భవిష్యత్తులో ఇబ్బంది ఉంటదని నాయకురాలుగా నేను తెలియజేస్తున్నానండి.
కూటమిలో జనసేన పార్టీ గురించి కానీ భారతీయ జనతా పక్కన పెట్టిన తెలుగుదేశం పార్టీలో ఐక్యత లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఎటువంటి మేలు చేయాలని కోరుకుంటున్నారు? కార్యకర్తలు బలోపేతం కావాలంటే ఏం చేయాలి?
నేను మా నారా చంద్రబాబునాయుడు గారికి మీ మీడియా ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, మా నారా చంద్రబాబునాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎప్పుడైనా దృష్టి పెట్టి మా తెలుగుదేశం పార్టీని కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో చాలా విపత్తులు ఎదుర్కొంటామండి. రాజానగరం నియోజకవర్గాన్ని కూడా రెండు ముక్కలు చేసేశారు. మా చంద్రబాబునాయుడు గారు, లోకేష్ బాబు గారు దృష్టి పెట్టి రాజానగరం నియోజకవర్గం టీడీపీకి కంచుకోట, ఆ కంచుకోటను బద్దలు కొట్టేశారండి. దయతో దృష్టి పెట్టి మా నారా చంద్రబాబునాయుడు గారు ఇప్పుడైనా రాజానగరం నియోజకవర్గానికి ఒక మంచి నాయకుడిని, ఒక గట్సున్న నాయకుడిని, పేదలకి సహాయం చేసే నాయకుడు, ఎవరు కూడా డబ్బుల విషయంలో ఏ పేదలకే తెలుగుదేశం పార్టీలో చాలా మంది అప్పులైపోయే ఉన్నారు, వారికి ఎవరికి కూడా ఆర్థికంగా ఎవరు సహాయం చేస్తలేదు సార్ చంద్రబాబునాయుడు గారు. ఖచ్చితంగా మా తెలుగుదేశం ప్రభుత్వంలో కొంతమంది మాకులాంటి కొంత అవకతవకలు ఉన్న వాళ్ళు ఉన్నామండి. అలాంటి వాళ్ళకి చేయూతను అందించి పైకి లేపే నాయకుడు మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you madam. ప్రస్తుతం ఇది పూర్తిగా చూసుకుంటే రాజానగరమే కాదు, తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త మోయలేని భారాన్ని మోస్తున్నారు. పూర్తిగా అధికారంలోకి వచ్చేందుకు జనసేన పార్టీ జెండాను నెత్తిన మోసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అటు జనసేన పట్టించుకుంటున్నది, ఇటు టీడీపీ పట్టించుకున్న పరిస్థితి. టీడీపీలో ఉన్న వర్గ విభేదాలు పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెనక్కి లాగేస్తుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల పరిస్థితి పక్కన పెడితే సార్వత్రిక ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ మనుగడే కష్టమయ్యే పరిస్థితి కనబడుతుంది గోదావరి జిల్లాలో. అటువంటి గోదావరి జిల్లాలపై తెలుగుదేశం పార్టీ ప్రత్యేక దృష్టి సారించి కష్టించి పనిచేసిన కార్యకర్తలకు ప్రధాన బాధ్యత అప్పగించకపోతే తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు పడే పరిస్థితి ఉందని, కష్టించి పనిచేసిన కార్యకర్తలకు సామాజిక వర్గాల పరంగా నామినేట్ పదవులు పూర్తిగా కట్టబెట్టి ప్రజాస్వామ్యంలో భాగస్వాములు చేస్తే తప్ప పూర్తిగా కూడా ప్రజలకు వారికి దగ్గరయ్యే అవకాశం కనపడట్లేదు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను మరొకసారి చంద్రబాబు ప్రభుత్వం చేసే ఆలోచన చేస్తుంది. కార్యకర్తలని ప్రజలకు దూరం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి అదేవిధంగా పార్టీకి కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వర్గ విభేదాలను పక్కన పెట్టి చంద్రబాబు నాయకత్వాన్ని బలపరిచే విధంగా కార్యకర్తకు పెద్దపీట వేస్తేనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ మనుగడ సాధ్యమవుతుందని రాజానగరం పరిస్థితులు చెబుతున్నాయి. ఇది ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలోని రాజకీయ పరిస్థితి.